హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము sanny handmades chirala JANDRAPET నుంచి అండి. మనం ఈరోజు వీడియోలో mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ చూపిస్తున్నామండి. ఒక్క ఐటమే చూపిస్తాను ఈరోజు, ఎందుకంటే చాలా కలర్స్ ఉన్నాయండి. దాదాపు 40 షేడ్స్ పైన ఉన్నాయి. మోడల్ మీకు అంతకుముందు తెలిసిందే, అది ఎక్కువ మనకి రన్నింగ్ ఉన్నందువల్ల ఎక్కువ మొగ్గాలు పెట్టామండి. బాగా కొత్త కొత్త కలర్స్ నేర్పిస్తున్నాము. ప్లస్ ఏంటంటే మనం డిస్కౌంట్ ఇస్తున్నాం, అందువల్ల మనకి బాగా సేల్ ఉందండి. ఇదండి బేసిక్ మోడల్ చూడండి. ఇది violet with red colour sari అండి. కింద 7-8 ఇంచుల కడ్డీ బోర్డర్ ఉంటుందండి కింద వైపు, పైన వైపు 2.5 ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా డాలర్ బుట్టాలు ఉంటాయండి. ఈ విధంగా ఈ 70 వరుసలు ఉంటాయండి శారీ మొత్తము. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ లో వస్తుంది. ప్లస్ రిచ్ పళ్ళు ఉంటుందండి పళ్ళుకి. చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు, జర్రీ పళ్ళు ఉంటుంది. శారీ అంతా కూడా గోల్డ్ జరీ తోటి ఒక లైను, సిల్వర్ జరీ తోటి ఒక లైను, ఈ విధంగా మీకు 70 లైన్లు ఉంటాయండి శారీ అంతా కూడా. యాక్చువల్ గా ఈ చీర ఖరీదు వచ్చేటప్పటికి మనం 2800 పెట్టామండి. అంటే బయట మార్కెట్ లో 3200 నుంచి 3500 అమ్మే శారీని మనం 2800కే ఇస్తున్నాము. పైపెచ్చు మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మనం 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి ఈ శారీస్ ఎప్పటి మాదిరిగానే. ఇంతకు ముందు కూడా అలాగే ఇచ్చామండి, బాగా కొన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా కొత్త కలర్స్ నేర్పించి అదే డిస్కౌంట్ని కంటిన్యూ చేస్తున్నామండి. మీకు 20% డిస్కౌంట్ పోతే 2240 రూపాయలకి వస్తుందండి ఈ శారీ. కాబట్టి మీరు నచ్చిన కలర్స్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి అండి. దీనిలో 40 షేడ్స్ ఉన్నాయండి, అన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇదండి దీని కాస్ట్ వచ్చేటప్పటికి 2800, 20% లెస్ తోటి ఇస్తున్నామండి. mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ కలర్ పార్ట్నర్ అండి. అంటే పళ్ళు బ్లౌజు గ్రీన్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. ఇది చూడండి, మ్యాంగో కలర్ చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ మ్యాంగో బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఈ డాలర్ బుట్ట కూడా 70 లైన్లు రెండు రకాల జరీతోటి ఉంటుందండి. ప్రతి శారీకి ఇలాగే ఉంటుందండి మనం నేయించే వాటికి. పైగా ఇంకోటి ఏంటంటే మనం చెప్పేది మాది పక్కా 100% హ్యాండ్లూమ్ శారీ అండి. ఈ శారీలు తీసుకొని కూడా ఒక ఆవిడ అన్నదండి, మీరు హ్యాండ్లూమ్ శారీలు కాదు ఇవి పవర్లూమ్ శారీలు అని. మాకు ఏమనాలో అర్థం కాలేదండి. ఇది 100% 100కి 100% హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనం చేతి మగ్గాల మీద నేయిస్తాం అనమాట. mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ అండి ఇవి. ఇది గ్రీన్ విత్ మ్యాంగో షేడ్ అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. కల్నేత శారీ ఇది చాలా బాగుంది చూడండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇది పింక్ మీద ఎన్ఎస్ గ్రీన్ కల్నేత అండి. అబ్బా ఎంత బాగా కనబడుతుందో చూడండి, ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్. కల్నేత పింక్ ఒక పక్కన, ఎన్ఎస్ గ్రీన్ ఒక పక్కన చాలా బాగా కనిపిస్తుందండి. డాలర్ బుట్టాలు కూడా 70 వరుసలు ఉంటాయి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. అంటే పాట్నా వైలెట్ కలర్ శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. ఇది కల్నేత ఏంటంటే మస్టర్డ్ ఎల్లో మీద పెసరపచ్చ వేయించామండి. మస్టర్డ్ ఎల్లో మీద పెసరపచ్చ వేయించాము. కల్నేత శారీ అండి, చాలా బాగా ఉంది. డాలర్ బుటా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో కాంబినేషన్. ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, ఎక్కువ మంది ఇష్టపడతారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రెగ్యులర్ గా పోయే కాంబినేషన్. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో డార్క్ రత్నావళి. ఈ రత్నావళి వైలెట్ కాంబినేషన్ ఎప్పుడు కూడా హిట్ కాంబినేషన్ అండి, బాగా తీసుకుంటారు. ఈ కలర్ ఏ మోడల్ లో ఉన్నా కానీ ఈ కాంబినేషన్ వెళ్తుందండి. చాలా బాగా ఉంటుందండి శారీ కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ కలర్ కి కల్నేత శారీ అండి. ఇది చాలా బాగుందండి. ఉల్లిపట్టు కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది కల్నేత నేస్తే వస్తుందండి. మ్యాంగో కలర్ కి కనకాంబరం కల్నేత అండి ఇది. అందువల్ల ఈ ఉల్లిపట్టు కలర్ వస్తుందండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో కాంబినేషన్. మ్యాంగో మీద కనకాంబరం కల్నేత శారీ ఇది. డబుల్ షేడెడ్ శారీ అన్నమాట. ఉల్లిపట్టు కలర్ అంటాము. చాలా బాగా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి ఇది. వైలెట్ విత్ లైట్ రత్నావళి అండి. ఇందాక డార్క్ రత్నావళి చూపించాను, ఇది లైట్ రత్నావళి అండి. వైలెట్ విత్ లైట్ రత్నావళి చాలా బాగుంటుందండి కాంబినేషన్. రత్నావళిలో రైట్ షేడ్ అండి ఇది. చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుందండి కట్టుకుంటే. రెగ్యులర్ గా వెళ్తూనే ఉంటుందండి ఇది కూడా. రత్నావళి విత్ వైలెట్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. ఈ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ లెమన్ ఎల్లో అండి. పళ్ళు బ్లౌజ్ చాక్లెట్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి, నిమ్మ పండు కలర్. చూడండి ఎంత బాగుందో శారీ. లెమన్ ఎల్లో శారీ చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ ఉంటుందండి దీనికి. ఈ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ ఇది. పెసరా విత్ డార్క్ గ్రే. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
చాలా మంచిగా వచ్చిందండి కలర్ కాంబినేషన్, చాలా ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. పెసర విత్ డార్క్ గ్రే కలర్ అండి శారీ, డాలర్ బుట్ట శారీ అండి. చాలా బాగా ఉంది కలర్ కాంబినేషన్, నచ్చిన వాళ్ళు అడగండి అండి. ఇదే కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ రత్నావళి అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుంది ఇది, డార్క్ రత్నావళి కలర్ శారీ, డాలర్ బుట్ట, mangalagiri pattu. 70 వరుసలు ఉంటాయండి. మాట మాటికి చెప్తున్నాను అనుకోవద్దండి, ఎందుకంటే ఇంత చిక్కగా ఎవరు నేయించరండి, మనం మాత్రమే నేయిస్తున్నాము. ఈ బుట్టాని 70 వరుసలు వేస్తున్నామండి శారీ మొత్తం. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి, జర్రీ పళ్ళు. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి క్వాలిటీ. మన దగ్గర కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి, బాగా కామెంట్స్ కూడా పెట్టారు, చూడండి యూట్యూబ్ లో. చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి, పైగా డిస్కౌంట్ లో ఇస్తున్నామండి, 20% డిస్కౌంట్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది వైలెట్ విత్ మస్టర్డ్ ఎల్లో అండి, చాలా బాగుంటుంది కాంబినేషన్. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి, దీన్ని మస్టర్డ్ ఎల్లో అంటాము. చాలా బాగా ఉంటుందండి ఈ కలర్, చాలా మంది ఇష్టపడుతుంటారు. దీని మీద డాలర్ బుట్ట శారీస్ అండి ఇవి. 70 వరుసలు డాలర్ బుట్టలు వస్తాయి. ఈ కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది పెసరపచ్చ విత్ నల్ల పచ్చ అండి. చూడండి ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ వస్తుంది. దీనికి కడ్డీ బోర్డర్ 2.5 ఇంచ్ బోర్డర్ వస్తుందండి. కింద పైన కూడా 2.5 ఇంచెస్ కడ్డీ బోర్డర్ వస్తుంది దీనికి. శారీ కూడా చాలా బాగా ఉంటుందండి. నల్ల పచ్చ చూడండి, డాలర్ బుట్ట ఎంత బాగా కనిపిస్తుందో. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ కల్నేత శారీ అండి, చాలా బాగుందండి కల్నేతది. డబుల్ షేడ్ చాలా బాగా కనిపిస్తుందండి ఇది. ఇది పీ గ్రీన్ మీద పెసర నేయించామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ విత్ కల్నేత శారీ అన్నమాట. ఇది ప్యారెట్ గ్రీన్ మీద పెసర పచ్చ కల్నేత అండి, లైట్ పెసర కల్నేత అనమాట. అందు నుంచి బాగా షైనీగా కనిపిస్తుందండి ఇది. ప్యారెట్ గ్రీన్ మీద లైట్ పెసర పచ్చ కల్నేత అండి ఇది. అందువల్ల చాలా బాగా షైనింగ్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది చాక్లెట్ విత్ కల్నేత శారీ అండి ఇది. ఇది మ్యాంగో మీద కనకాంబరం కల్నేత అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, మ్యాంగో మీద కనకాంబరం కల్నేత అనమాట. ఓ పక్కన మ్యాంగో షేడ్, ఓ పక్క కనకాంబరం షేడ్, చాలా బాగా కనిపిస్తుందండి కల్నేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ వస్తుందండి. ఎవరైనా సరే ఈ కలర్ ఇష్టపడిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ విత్ ఎన్ఎస్ గ్రీన్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ మీద ఎన్ఎస్ గ్రీన్ వేయించామండి. అందువల్ల ఇంగ్లీష్ కలర్ షేడ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. ఎన్ఎస్ గ్రీన్ కొత్త కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది. రెడ్ కలర్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజ్ మీకు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కాంబినేషన్ అండి. చూడండి, లైట్ గ్రే అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి colour combination. Light grey with red colour పళ్ళు బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుందండి. ఇది రత్నావళి విత్ చంద్రకాంత్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ వస్తుందండి. చూడండి బుట్టాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో చంద్రకాంత మీద. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కాంబినేషన్ అండి. ఇది పెసరా విత్ చంద్రకాంత అండి. అది ఇందాక చూపించింది రత్నావళి చంద్రకాంత అండి. ఇది పెసరా చంద్రకాంత అండి. చూడండి ఎంత బాగుందో. ఏమైనా చంద్రకాంత మీద బుట్టాలు చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తాయండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కొత్త కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది రత్నావళి పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. ఇదేంటంటే వైట్ కలర్ మీద లైట్ మిలిటరీ గ్రీన్ వేయించామండి. అందువల్ల కొత్త షేడ్ వచ్చిందండి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది షేడ్. రత్నావళి మీద కల్నేత అండి. క్రీమ్ మీద లైట్ మిలిటరీ గ్రీన్ నేపిస్తే ఈ విధంగా వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదే కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పార్ట్నర్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. గ్రీన్ కలర్ పాట్నాకి కల్నేత శారీ అండి. ఇది మ్యాంగో మీద కనకాంబరం కల్నేత అండి. మ్యాంగో మీద కనకాంబరం కల్నేత శారీ అండి. mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ అండి. ఇవి చాలా బాగుంటాయండి కాంబినేషన్స్. ఈసారి ఎక్కువ కాంబినేషన్స్ వచ్చినాయండి కలర్స్. అందువల్ల మళ్ళీ వీడియో చేస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్. లాస్ట్ టైం పెట్టినప్పుడు చాలా బాగా కొన్నారండి. అట్లాగే ఈసారి కలర్స్ మార్చి పెట్టామన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. గ్రీన్ విత్ కల్నేత శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా గ్రీన్ మీద గ్రీన్ వేయించామండి. డార్క్ గ్రీన్ మీద గ్రీన్ వేయించాము. అందువల్ల అసలు చాలా డిఫరెంట్ కనిపిస్తుందండి ఇది. ఇట్లా చూస్తేనేమో గ్రే కలర్ కనిపిస్తుంది, ఇటు పక్కంతా గ్రీన్ కలర్ కనిపిస్తుందండి. ఈ కలనేత చాలా డిఫరెంట్ గా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
అక్కడ ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ మిలిటరీ గ్రీన్ అండి. చూడండి అండి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మిలిటరీ గ్రీన్ శారీ వస్తుంది. దీని మీద డాలర్ బుట్టాలు చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయండి. ఈ కలర్ అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంటుందండి. ఇది orange with military green colour అండి. ఇది ఎక్సలెంట్ గా ఉంది శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి. ఇది రెడ్ మీద పెసరపచ్చ వేయించామండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. ఇది రెడ్ మీద పెసరపచ్చ కల్నేత అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కల్నేతలో మాత్రం మేము నేయించిన షేడ్స్ ఎవరు నేయించరండి. చాలా బ్యూటిఫుల్ ఎక్సలెంట్ గా ఉండే కలర్స్ సెట్ చేస్తామండి. ఇది వైలెట్ విత్ రెడ్ అండ్ పెసర అండి. చాలా బాగా ఉంది కల్నేత. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ బ్లాక్ అండి. ఇది orange with black. Black sari చాలా మంది అడుగుతున్నారండి. చూడండి, black colour sari, orange colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ బ్లాక్ శారీ నేయించామండి. బాగా గుర్తుపెట్టుకోండి, బ్లాక్ చాలా మంది అడిగి ఉన్నారు. అడిగిన వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే మీరు ఎమ్మటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి అండి. బ్లాక్ విత్ ఆరెంజ్ mangalagiri pattu డాలర్ బుట్ట శారీ అండి. ఇది ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ మ్యాంగో అండి. గ్రీన్ విత్ మ్యాంగో చాలా బాగా ఉందండి శారీ. జనరల్ కాంబినేషన్ అండి ఇది. Green colour with mango colour అండి. మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. బాగుందో కలర్ టు కలర్ గ్రీన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ప్యూర్ గ్రీన్ కలర్ అండి. ఇది ప్యూర్ గ్రీన్ అంటే బాటిల్ గ్రీన్ టైప్ లో ఉంటుందండి. చాలా బాగుంది చూడండి కాంబినేషన్. సింగిల్ కలర్ గ్రీన్ అండి, అంటే గ్రీన్ కి గ్రీనే నేయించామండి. అందువల్ల కలర్ ఎంత డెప్త్ వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది చాక్లెట్ విత్ బేబీ పింక్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బేబీ పింక్ వస్తుందండి. శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఈ కాంబినేషన్ బేబీ పింక్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి విత్ లైట్ కనకాంబరం అండి. ఇంగ్లీష్ కలర్ ఇది. చూడండి ఎంత బాగుందో. లైట్ కనకాంబరం అండి, ఇంగ్లీష్ కలర్ అంటాము దీన్ని. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. రత్నావళి పళ్ళు బ్లౌజ్ తోటి లైట్ కనకాంబరం శారీ అండి. మీకు ఇది 20% డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి.
క్వాలిటీ కానీ కలర్స్ కానీ మనకి చాలా బాగుంటాయండి. పైగా ఈ రేటుకి మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా నల్ల పచ్చ అండి. చూడండి, నల్ల పచ్చ మీద డాలర్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. సీ గ్రీన్ కి నల్ల పచ్చ శారీ అండి. ఇది mangalagiri pattu డాలర్ బుట్ట అండి. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి కాంబినేషన్స్. మీకు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ విత్ బిస్కెట్ అండి. చాలా బాగా ఉందండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మీకు బిస్కెట్ కలర్ శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇది కాంబినేషన్. ఇంగ్లీష్ కలర్ అనేది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి. మంచి కాంబినేషన్, ఇంగ్లీష్ కలర్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి ఇది. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ పాట్నాకి నేవీ బ్లూ కాంబినేషన్ అండి. ఇది చూడండి, నేవీ బ్లూ శారీ చాలా బాగా ఉందండి. సీ గ్రీన్ పాట్నాకి నేవీ బ్లూ కాంబినేషన్ అండి. ఈ డాలర్ కూడా ఈ కలర్స్ మీద చాలా బాగా కనిపిస్తుందండి. కొన్ని కలర్స్ మీద మీకు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది 2800 శారీని మీకు 20% డిస్కౌంట్ లో ఇస్తున్నామండి. కలర్ కాంబినేషన్ అండి. పెసర విత్ స్మిత అండి. పెసర పచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ అంతా కూడా స్మిత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో స్మిత కలర్, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ విత్ స్మిత. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి శారీ అండి. చూడండి రత్నావళి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మ్యాంగో ప్లస్ రత్నావళి కాంబినేషన్ మంచి కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ కలర్ ఇష్టపడిన వాళ్ళకి ఇది తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసి. మ్యాంగో విత్ రత్నావళి మంచి కాంబినేషన్ అండి. ఇది mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్. ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ కి మీకు పిస్తా గ్రీన్ వస్తుందండి. పిస్తా గ్రీన్ శారీ వస్తుంది. చూడండి ఎంత బాగుందో పిస్తా గ్రీన్, ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. మంచి కాంబినేషన్, ఇంగ్లీష్ కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి బేబీ పింక్ శారీ అండి. మీకు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. Baby pink colour, parrot green colour అంటే లైట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇంకొన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇవి ఫోల్డ్ వేసిన శారీస్ అండి. అప్పుడు లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి, ఒక 20-30 చీరలు ఒకరు ఆర్డర్ ఇచ్చి మనకి పేమెంట్ ఇవ్వలేదండి, అందువల్ల పంపించలేదు. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయండి. లాస్ట్ వీడియోలో కూడా కొంతమంది తీసుకున్నారు, మళ్ళీ చూపిస్తున్నానండి. ఇంకో కొన్ని శారీస్ ఉన్నాయి వాటిలో చూడండి. ఇది Are blue పళ్ళు బ్లౌజ్ అండి. ఆర్ బ్లూ పళ్ళు బ్లౌజ్ పాట్నా వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చూడండి, పింక్ మీద గ్రీన్ కల్నేత అండి. ఇది పింక్ మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. పింక్ విత్ ప్యారెట్ గ్రీన్ కల్నేత, ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఆర్ బ్లూ ఏనండి పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ శారీ వస్తుందండి. ఇది baby pink with are blue అండి. మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. రాయల్ బ్లూ శారీ అండి. ఇది రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఈ శారీ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి పెసర పళ్ళు బ్లౌజ్. ఇది అంచులో కూడా వస్తుందండి మీకు. మన పాట్నా అంటే అర్థం ఏంటంటే పళ్ళు బ్లౌజ్ ప్లస్ బోర్డర్ లో సేమ్ కలర్ ఉంటుంది. మిగిలిన శారీ అంతా కూడా ఒక కలర్ ఉంటుందండి. ఇది నేవీ బ్లూ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ బిస్కెట్ అండి. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బిస్కెట్ కలర్ శారీ అండి. డాలర్ బుటారేనండి. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ చంద్రకాంత్ అండి. చాలా బాగుంటుందండి శారీ. ఇది పెసరపచ్చ విత్ చంద్రకాంత. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం దాదాపు 40 షేడ్ల వరకు చూపించామండి. mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ అండి ఇవి. యాక్చువల్ గా 2800 ఖరీదు ఉండే చీరని మనం మీకు డైరెక్ట్ 20% డిస్కౌంట్ కూడా ఇస్తున్నామండి. ఎందువల్ల ఇస్తున్నామంటే చాలాసార్లు చెప్పానండి, మీకు మాకు మధ్య మీడియేటర్ లేడు కాబట్టి ఆ అమౌంట్ ఆ పర్సంటేజ్ని మీకు డిస్కౌంట్ రూపంలో ఇచ్చేస్తున్నామండి. మేము మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల మీకు ఇవ్వగలుగుతున్నామండి. కేవలం 2240 రూపాయలకే మనం ఈ డాలర్ బుట్ట శారీని మీకు ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. తర్వాత ఎప్పుడు మాదిరిగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.